హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. నిన్నటి నుంచి అసలు pawan kalyan అభిమానులు పట్టరాని ఆగ్రహంతో ఉన్నారు. ఇంకో పక్కన కొంతవరకు నిర్వేదానికి కూడా గురైన మాట వాస్తవం. ఎందుకంటే నిన్న డివివి ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు ప్రత్యేకంగా Prakash Rajని the versatile force అనే ఒక క్యాప్షన్తో ఎక్స్ హ్యాండిల్ మీద, అఫీషియల్ హ్యాండిల్ మీద ఆయన పోస్టర్, Prakash Raj గారి పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఈ Prakash Raj అనే ఈ వ్యక్తి ఇటీవల రోజుల్లో pawan kalyan గారి మీద లేనిపోని ఆరోపణలు, లేనిపోని నిందలు మోపడం, లేనిపోని విమర్శనాస్త్రాలు సంధించడం, అంటే which are not merited. దానికి ఒక మెరిట్ ఉండాలి. ఒక విమర్శ చేసినా, ఒక ఆరోపణ చేసినా దానికి ఒక సహేతుకమైన ఒక ఆధారంతో మాట్లాడాలి తప్పితే తన వ్యక్తిగతమైన అభిప్రాయాలను తీసుకొచ్చి అలాంటి ఒక స్టార్ పాలిటీషియన్, అండ్ ఆయన not only a star hero, నేను ఎప్పుడు చెప్తూ వచ్చాను, ఒక ఎంజీఆర్, ఒక ఎన్టీఆర్, ఒక పవర్ స్టార్ అని. ఆ స్టేచర్ వేరు, ఆ రేంజ్ వేరు, ఆ ప్లేన్ వేరు pawan kalyan గారిది. అంటే ఆ రేంజ్ అందరికీ వచ్చేది కాదు, ఎంత కష్టపడినా అందగలిగేది కాదు. అలాంటి ఒక స్టార్డమ్లోకి ఒక హీరోగా, సినిమా హీరోగా, అంటే మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడుగా ఆయన సినిమా ఇండస్ట్రీలోకి రావచ్చు. అండ్ ఆ బ్యాక్గ్రౌండ్ ఆయనకి బాగా ఉపయోగపడింది. బట్ తర్వాత రోజుల్లో ఆయన ఇండివిజువల్గా ఒక పవర్ఫుల్, ఒక పవర్ హౌస్గా రైజ్ అయ్యి పవర్ స్టార్ Pawan Kalyanగా ఆయన ఎదగడం అనేది అందరికీ తెలిసిన విషయమే. తర్వాత పాలిటిక్స్లోకి వచ్చి కూడా తనదైన ఒక పంధాన్ని, తనదైన ఒక ధోరణిని, పోకడని రాజకీయ రంగంలోకి ప్రవేశపెట్టి తద్వారా ప్రజలలోని చాలా గొప్ప చైతన్యాన్ని పట్టుకొచ్చి జరుగుతున్న పరిణామాల మీద, నడుస్తున్న రాజకీయ వ్యవస్థలో ఉండే లోపాల మీద, వాటి తాలూకా పరిణామాల మీద ఎంతో అసలు రాత్రి పగలు కష్టపడి అక్కడ నిద్రాహారాలు మానేసి ఆరోగ్యం బాగులేనప్పటికీ కూడా ప్రజల మధ్య తిరుగుతూ మొత్తం ప్రాంతాలన్నీ సంచరిస్తూ ఆయన పడ్డ పాటు ఇంత అంత కాదు. అంత కష్టపడి ఆయన ఒక రాజకీయ రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఒక స్థాయికి భారతదేశం అంతా గుర్తించే విధంగా ఒక చారిత్రాత్మకమైన విజయాన్ని 21 సీట్లకి 21 సీట్లు సాధించి ఇప్పుడు ఈ రోజున డిప్యూటీ సీఎంగా, ఉప ముఖ్యమంత్రిగా పదవిని అలంకరించి ఒక గొప్ప సెన్సేషన్, ఒక గొప్ప సంచలనాన్ని సృష్టించారు pawan kalyan గారు. అది రాజకీయం వైపు అయితే, యువతల Prakash Raj అనే ఈ ఒక పొలిటికల్ అన్ఎంప్లాయ్మెంట్లో కొట్టుమిట్టాడుతున్న ఒక వ్యక్తి, అలాగే సినిమా ఇండస్ట్రీలో కూడా ఆయనకి పాత్రలు పూర్తిగా తగ్గిపోయినాయి. ఎక్కడా కూడా పూర్వంలాగా Prakash Raj, Prakash Raj, Prakash Raj అన్న ట్రెండ్ సినిమా ఇండస్ట్రీలో పోయింది. ఎందుకంటే రావు రమేష్ అనే నటుడు వచ్చి ఆ స్థానాన్ని పూర్తిగా ఆక్యుపై చేయడం, ఇంకో పక్కన జగపతి బాబు లాంటి ఒక బ్రహ్మాండమైన నటుడు చాలా విభిన్నమైన భిన్న విభిన్న పాత్రల్లో సినిమాల్లో చేస్తూ ఆ సినిమాల విజయాలకు కూడా తను హెల్ప్ అవడంతో రకరకాల యాక్టర్లు వచ్చేసారు సినిమా ఇండస్ట్రీలోకి. మరి ఎందుకు సుజిత్ ప్రకాష్ రాజ్ని ఎంచుకున్నారు? ఆ ఎంచుకోవడం వల్ల prakash raj వల్ల వచ్చే మైలేజ్ ఏంటన్నది సుజిత్కి తెలియాలి. ఎందుకంటే ఈ రోజున పాన్ ఇండియాగా తెలుగు సినిమా ఎప్పుడైతే ఎదిగిందో ఇక్కడ మన యాక్టర్లు అందరూ కూడా మొత్తం పాన్ ఇండియా లెవెల్లో బాగా పాపులర్ అయిపోయారు. కొంతమంది అయితే సునీల్ లాంటి యాక్టర్లు, మన అజయ్ ఘోష్ లాంటి యాక్టర్లు వాళ్ళు తమిళ సినిమాల్లోని, అటు భారతదేశంలో సినిమాలన్నింటిలో, హిందీ సినిమాల్లో కూడా చేస్తున్న స్థాయికి ఎదిగిపోయిన తర్వాత prakash raj ఎందుకు వచ్చారు, ఎందుకు prakash raj గురించి ఇప్పుడు మాట్లాడాల్సి వచ్చిందంటే, ఆయన మాట్లాడిన అవ్వాకులు చవ్వాకులు కానీ, ఆయన మాట్లాడింది పవన్ కళ్యాణ్కి ఆత్మసాక్షి లేదని, పవన్ కళ్యాణ్కి మనస్సాక్షి లేదని, పవన్ కళ్యాణ్కి నీతి న్యాయం లేదని, ప్రజల మీద పడి ప్రభుత్వ యంత్రాంగం లేదా ప్రభుత్వంలో తన అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఆయన ఏ విధంగా అంతా దోచుకుంటున్నాడు అన్నంత రేంజ్లో అతని మీద కామెంట్లు చేసి ఏదో చిన్న చితక ఛానల్స్లో కూర్చుని ఇష్టానికి నోటికి అది నోరా తాటిపెట్ట అన్నట్టుగా ఆయన మాట్లాడుతుంటే పవన్ kalyan గారి అభిమానులు మాత్రం చాలా మండిపోయారు, కడుపు మండి ఉన్నారు prakash raj మీద. ఎందుకంటే అవి నిజంగా సహేతుకమైన అయినవి, ఒక రైట్ ఓరియంటేషన్ ఉన్న క్రిటిసిజం అనుకోండి, అది రాజకీయంగా పోతుంది. కానీ ఈయన మాట్లాడిన మాటలకి ఏ రకంగా సంబంధం లేదు. హరిహర వీరమల్లు సినిమాకి టిక్కెట్లు పెంచారు, ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని ప్రజల్ని దోచేసుకుంటున్నారని ప్రతి సినిమాకి ప్రీమియర్ షోలకు పెంచుతూనే ఉన్నారు. ఎవరెళ్ళి పర్మిషన్ అడిగినా గవర్నమెంట్స్ పర్మిషన్ ఇస్తూనే ఉన్నాయి, ఇక్కడ కానీ అక్కడ కానీ రెండు చోట్ల కూడా. దానికి మళ్ళీ పవన్ kalyan గారిని ప్రత్యేకంగా టార్గెట్ చేయడం అన్నది ఎలాంటిదంటే పర్సనల్ టార్గెటింగ్, ఒక అక్కస్సు, ఒక కక్ష, లేకపోతే ఒక వార్వలేనితనం, ఇలాంటి వ్యవహారాలన్నీ ఉన్నప్పుడే అటువంటి కామెంట్లు చేసే ఒక బుద్ధి కలుగుతుంది తప్పితే మామూలుగా అయితే ఉండదు. పొలిటికల్గా నువ్వు మాట్లాడుకో, ఏదైనా మాట్లాడుకో, ఏదైనా ఓపెన్, శ్రీశ్రీ గారు అన్నట్టు పబ్లిక్గా వచ్చిన తర్వాత ఏదైనా అంటాం, టామ్ టామ్ అని శ్రీశ్రీ గారు అన్నట్టు రాజకీయం పరంగా, ఎజెండాల పరంగా, పార్టీల ఎజెండాల పరంగా నువ్వు ఏదైనా మాట్లాడుకో, నో ప్రాబ్లం. దాన్ని ఎట్లా కౌంటర్ చేయాలి, ఎలా కొడితే అవి పేలుతాయి అన్నది పవన్ kalyan గారి కన్నా ఇంకెవరికి బాగా తెలియవు. అవన్నీ కూడా ఆయన రాజకీయ రంగంలో పూర్తిగా నిరూపించి నిరూపణ చేసి ఈ రోజున ఉప ముఖ్యమంత్రి హోదాని అలంకరించారు అందరి జేజేల మధ్య. అది పాయింట్ కాదు. కానీ prakash raj గారు చేసే ఈ దారుణమైన మాటలు, ఈ దారుణమైన ఆరోపణలతో అసలు పవన్ kalyan గారి అభిమానులనే కాదు, ఎవ్వరూ హర్షించలేదు Prakash రాజ్ని. ఆయన మాటలకి అందరికీ ఆయన పంటి కింద రాయిలాగా ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాం. It's all political unemployment, ఇంకంతకన్నా ఏం లేదు. ఇవతల సినిమా ఇండస్ట్రీలో వేషాలు పోయాయి. ఇలాంటి ఒక వాతావరణంలో సరే, Prakash Raj ఉన్నాడే అనుకుందాం OG లో. OG ఎవరి సినిమా రబాయ్? Power star Pawan Kalyan cinema అది. ఆయన కోసమే ఇప్పుడు అమెరికాలో, నార్త్ అమెరికాలో టిక్కెట్ల గురించి కొట్టుకు చచ్చిపోతున్నారు. మిలియన్స్ ఆఫ్ రూపీస్ కలెక్ట్ చేసింది ఆల్రెడీ, ఇది ప్రీమియం బుకింగ్స్లో. రేపు సినిమా రిలీజ్ అయ్యాక ఎలా ఉంటుంది? ఇప్పుడు ఈ రోజున సినిమా వాతావరణం ఎలా వేడెక్కిపోయింది. 25వ తారీఖున సినిమా రిలీజ్ కాబోతున్నదంటే ఈ టైంలో జరిగిన పొరపాటు ఏంటంటే డివిఏవి ఎంటర్టైన్మెంట్స్ పతాకం వాళ్ళు వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్లో Prakash Raj పోస్టర్ పెట్టి దానికి ఒక ట్యాగ్ పెట్టడం అన్నది ఇది వెర్సటైల్ ఫోర్స్ అని. ఏ రకంగా వెర్సటైల్ ఫోర్సు? Prakash Raj ని చూడడానికి వస్తారా? అయితే మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, pawan kalyan అభిమానులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక హీరోగా ఆయన ఇప్పుడు Prakash Raj ఎలాగంటే ఈ రోజున అక్కడ రాజకీయంగా ఆయన చేస్తున్న ఆయన ప్రయత్నాలలో, లేక ఆయన ఎన్నికల ముందు ఆయన చేసిన ప్రయాణాలలో, ఏదో శ్రీశ్రీ గారిదే మళ్ళీ చెప్తాను, చెలరేగిన జనసమ్మర్దం ప్రవహించే విద్యుత్తు అని ఆయన వెనకాతల ఒక విద్యుత్ ప్రవాహంలో ప్రజలు పరిగెట్టెళ్ళారు. అందులో ఎవడు పేటీఎం బ్యాచో, ఎవడు ఆయన్ని విమర్శించడానికి వచ్చాడో, ఆ విమర్శలు చేసిన తర్వాత అవి ఎంతవరకు నిలబడతాయో ఇవన్నీ పట్టించుకునే పరిస్థితుల్లో pawan kalyan గారు ఉన్నారా? ఈ ఆయన రాజకీయంగా ఒక అధికారంలోకి వచ్చి అంతకుముందు ఆ యుద్ధంలో బాగా ఇన్వాల్వ్ అయ్యి ఆయన పరిగెడుతున్న టైంలో ఈ సినిమాలన్నీ, కమిట్ అయిన సినిమాలన్నీ కంప్లీట్ చేసే ఒక ప్రోగ్రాంలో ఆయన ముందుకి తన కార్యక్రమాలన్నింటినీ కూడా చక్కబెట్టుకుంటున్న ఈ ప్రయత్నంలో Prakash Raj ఉన్నాడా, నువ్వున్నావా, నేనున్నానా, అవన్నీ పట్టించుకోవడానికి pawan kalyan గారికి టైం ఉందా? ఆయన సినిమాలో ఆయన హీరోగా 250 కోట్లు పైచిలుక సినిమా ఖర్చు పెట్టి సినిమా తీస్తున్న సినిమాలో అందరూ నటీనటులతో ఈయన కూడా ఉన్నాడు. ఈయన ఏంటి, శతకోటి లింగాల్లో ఒక బోర్డు లింగం. దాని గురించి వాళ్ళు దాన్ని చాలా ప్రత్యేకంగా డివివి ఎంటర్టైన్మెంట్స్ అన్నది ఆ పని చేసి ఉండకూడదు. ఎందుకంటే ఈ రోజున pawan kalyan గారి అభిమానులకి పుండు మీద కారం జల్లినట్టు అయిందనమాట. అది అతను పోనీ అతను ఎక్కడైనా ఒక ఇందాక నేను అన్నట్టుగా రాజకీయ ఎజెండా మీద నువ్వేమైనా కామెంట్ చేస్తే ఎవరు మాట్లాడలేరు, ఎవరిని ఎవరైనా విమర్శించుకోవచ్చు ఇక్కడ ఈ ప్రజాస్వామ్యంలో రైట్ ఆఫ్ స్పీచ్ ఉన్నప్పుడు. బట్ ఆయన చేసే అలా కాదు, అది ఏదో ఒక అక్కసు బయట పడిపోతున్నాడు Prakash Raj. మనం ఎంత కాపాడదామన్నా లేకపోతే ఎవరైనా దాన్ని కప్పిపుచ్చుదామన్నా కుదిరే పరిస్థితుల్లో లేడు Prakash Raj గారు. నోరు పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు కామెంట్లు చేసి జస్ట్ ఆస్కింగ్ అని చెప్పి అంటే ఏం లేదు. ఇప్పుడు pawan kalyan గారిని టార్గెట్ చేస్తే pawan kalyan గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ పెద్ద కూటమి. నరేంద్ర మోడీ గారు అక్కడ భారత ప్రధానిగా, విపరీతమైన సంచలనాత్మకమైన ప్రధానమంత్రిగా భారతదేశ నవభారతదేశ చరిత్రలో, స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఒక ఒక 370 ఆర్టికల్ని రూపుమాపడం కానీ, జమ్మూ కాశ్మీర్ని పార్ట్ ఆఫ్ the country చేయడం కానీ, ఇవన్నీ చేసిన ప్రధానమంత్రి లేడు ఇప్పటి వరకు. కాబట్టి ఆయనకున్న సంచలన చరిత్ర వల్ల వీళ్ళ కాంబినేషన్లు ఇలా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు గారు, అటు నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసి బీజేపీని టార్గెట్ చేస్తే ఈయనకి నేషనల్ వైడ్ ఇమేజ్ వస్తుందంతే అని ఆయన ఉద్దేశం. ఆయన చాలా చాలా దురభిప్రాయం అనమాట. ఆయనకు ఏదో నమ్మకం. అలాంటి దాంట్లో ఆయన ఈ సినిమాలో యాక్ట్ చేస్తున్నాడు, ఒక క్యారెక్టర్ చేస్తున్నాడు. ఏదో క్యారెక్టరు, pawan kalyan గారు మెయిన్ హీరో, ఆయన మీద సినిమా, ఆయన మీద బడ్జెట్, ఆయన మీద అమ్మకాలు, ఆయన మీద టికెట్లు కొనుగోళ్ళు, మొత్తం పవర్ స్టార్ మీద జరుగుతున్న దానిలో ఎవడో 100 మంది ఉంటారు. అందులోని prakash raj ఒకరు. ఇప్పుడు ఏమైనా prakash raj పూర్వంలాగా ప్రైమ్లో ఉండి బ్రహ్మాండమైన పీక్లో ఉన్న స్టేజ్లో లేరు prakash raj. ఈ రోజున ఆయనకు ఆ వేషం సినిమా గ్యారంటీ హిట్ కాబట్టి ఆ ప్రయోజనం ఆ లబ్ధో prakash raj గారు తన కెరీర్ ద్వారా ఏమైనా సంపాదించుకుంటే సంపాదించుకోవచ్చు. ఇవన్నీ మనం మాట్లాడుకుంటున్నవి. ఫైనల్గా pawan kalyan గారి దగ్గరికి వెళ్తే pawan kalyan గారు ఒక నవ్వు నవ్వి వదిలేస్తారు. ఎందుకంటే వాళ్ళకి మెగా బ్రదర్స్కి ఇలాంటివి క్షమించడం కానీ లేకపోతే అలాంటివి చూసి చూడకుండా, అంటే తెలుగులో గొప్ప మాట ఉంది, గర్వాంధునికి శిక్ష గణింపకుండుటే. అంటే ఎవరికైతే యుగోతో గర్వంతో ఎవరికైతే కళ్ళు మూసుకుపోతాయో అలాంటి వాళ్ళని గణించకపోవడమే వాళ్ళకి పెద్ద శిక్ష అంట. గణించకపోవడం అంటే కన్సిడర్ చేయకపోవడమే. అలాగ ట్రీట్ చేయడంలో మెగా బ్రదర్స్ చిరంజీవి గారు, నాగబాబు గారు అండ్ pawan kalyan గారు వాళ్ళు పెద్ద డిక్షనరీస్, పెద్ద యూనివర్సిటీస్. కాబట్టి ఇదంతా విని pawan kalyan గారు ఒక్క నవ్వు నవ్వుతారు. ఎందుకంటే ఆయనకు తెలుసు ఆయన ఏంటో, ఆత్మజ్ఞానం గల ఒక చాలా పరిపూర్ణమైన మానవుడు pawan kalyan గారు. కాబట్టి ఈయన అవన్నీ పట్టించుకోరు. ఏది ఎలా జరిగినప్పటికీ కూడా 25వ తారీఖున సినిమా రాబోతుంది. లక్షలు లక్షలు పెట్టి టికెట్లు కొంటున్నారు. దానికి prakash raj గారు ఇప్పుడు ఏం మాట్లాడతారు? ఎవరిని ఎవరు దోపిడీ చేశారు, ఎవరికి మనస్సాక్షి లేదు, ఎవరికి ఆత్మసాక్షి లేదు, ఇవన్నీ కూడా కాలం ఏదైనా కాలం అన్ని వంపులు తీర్చేస్తుంది. టెంపర్లో pawan kalyan గారి మన టెంపర్లో డైరెక్టర్ పూరి జగన్నాథ్ రాసిన డైలాగ్ ఉన్నది కదా, జీవితం ఎవరిని వదిలిపెట్టదు, అందరి సరదా తీర్చేస్తుందని. అలాగే prakash raj గారి సరదా కూడా తీర్చేస్తుంది ఒక రోజున, ఆ డౌట్ ఏం లేదు. ఇప్పుడు ఈ సినిమాకి prakash raj గారి ప్రెజెన్స్కి ఏ సంబంధం లేదు. ఇది power star Pawan Kalyan cinema and power star Pawan Kalyan అభిమానుల cinema. Power star Pawan Kalyan cinema వస్తే చూద్దామని ఎదురు చూపులు చూసి ఆతృతతో నిరీక్షిస్తున్న అఖిల తెలుగు ప్రేక్షకులు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే వాళ్ళందరి సినిమా అనేది మనం అందరం గుర్తు పెట్టుకోవాలి. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.